నెల్లూరు నగరంలోని పదహారు డివిజన్ గుర్రాల మడుగు సంఘం, ఆదిత్యనగర్ తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలతో కలిసి ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలును వివరిస్తూ కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్లిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ ఆశీర్వదించి మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుతున్నానని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ అభ్యర్థించారు.
నెల్లూరు పార్లమెంటు నుంచి లోక్సభకు పోటీ చేయడం నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను పుట్టినటువంటి ఈ యొక్క జన్మభూమి నుంచి నెల్లూరు తాళ్లపూడి, ఇక్కడే పుట్టి నా యొక్క గ్రామంలోనే ఐదో క్లాసు వరకు చదువుకొని, ఆ తర్వాత ముత్తుకూరులో చదువుకొని, విఆర్ కాలేజీలో కాలేజీ విద్యాభ్యాసం చేసి, ఆ తర్వాత చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు కోసం చెన్నై వెళ్ళి, అటువంటి నా జన్మభూమి మీద దగ్గర నుంచి పోటీ చేయడం అన్నటువంటిది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు నెల్లూరు ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మతః ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. గత ప్రభుత్వాలు ఏది కూడా నెల్లూరుకి విమానాశ్రయం తీసుకురావాలన్నటువంటి సంకల్పం లేదు, అటువంటి చర్యలు చేపట్టలేదు. చంద్రబాబు నాయుడు భూమి పూజ చేసినప్పటికీ కూడా చిత్తశుద్ధి లేక ఆ తర్వాత వచ్చినటువంటి మన ప్రభుత్వాన్ని విమానాశ్రయం కట్టనివ్వకుండా లిటిగేషన్ పెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను చెప్తా ఉన్నా, విమానాశ్రయం తప్పకుండా నెల్లూరు జిల్లాకు వస్తుంది. ఆ నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఇతర దేశాలకి ఎక్కడికి వెళ్లాలన్నా కూడా ఎయిర్ కనెక్టివిటీ కల్పిస్తానని, అలాగే కార్గో విషయంలో నెల్లూరులో ఉత్పాదకతని ఇంపోర్ట్ చేయాలన్నా ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఎయిర్ కనెక్టివిటీ ముఖ్యం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ నెల్లూరు ప్రజల కలలను నెరవేరుస్తాను అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెండు నౌకా విమాన నౌకాశ్రయాలు ఉన్నాయి, ఒక విమానాశ్రయం రాబోతుంది. ఇక అభివృద్ధి అన్నటువంటిది నెల్లూరికి ఒక మలుపు అవుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇక నెల్లూరు ప్రజలు కోరుకునేటటువంటిది రింగ్ రోడ్డు. రింగ్ రోడ్డు కానీ నెల్లూరు ప్రజలు యువత కోరుకునేటటువంటి క్రీడా కాంప్లెక్స్ కానీ నెల్లూరుని ఆటల విషయంలో అభివృద్ధి చేసేదానికి, ప్రతి యువత యువక యువతకి అవకాశం కల్పించేదానికి, క్రీడారంగంలో ఉత్తీర్ణులుగా చేసేదానికి ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తామని హామీ ఇస్తా ఉన్నా. మీరు విద్యతో వ్యాపారం చేస్తా ఉన్నారు. విద్యతో వ్యాపారం చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆ ఉద్దేశము లేదు. విద్యను ఒక సామాజిక బాధ్యతగా పరిగణించేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే ప్రభుత్వ స్కూల్స్ అన్నిటినీ నాడు నేడు పథకం కింద ప్రైవేట్ స్కూల్స్ కి సమాంతరంగా అభివృద్ధి చెందించినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. విద్యతో వ్యాపారం చేసి ప్రజల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి జలగల రక్తం పీల్చి మీరు ఫీజులు వసూలు చేసినటువంటి జలగల్ లాంటి వాళ్ళు మీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు. వార్డు కార్పొరేటర్ శ్రీకాంత్ రెడ్డి చాలా చక్కగా పనిచేస్తున్నారు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీ కార్పొరేటర్ ద్వారా తెలియచేస్తే లోక్సభ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నేను గాని, శాసనసభకు పోటీ చేసేటటువంటి ఖలీల్ అహ్మద్ గాని తప్పకుండా రాష్ట్ర రాష్ట్ర పరిధిలో ఖలీల్ అహ్మద్ గారు, జాతీయ స్థాయిలో ఢిల్లీ స్థాయిలో నేను మీ సమస్యలను పరిష్కరించేదానికి మీలో ఒకటిగా ఉంటామని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఈ యొక్క వార్డు కోసం, పదహారవ వార్డు కోసం గత ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేశామన్నటువంటిది మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకుని మే మేము ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తా ఉన్నాం. ఆ మేనిఫెస్టోలో విమానాశ్రయం కట్టిస్తాం, ఔటర్ రింగ్ రోడ్ కట్టిస్తాం, ఔటర్ రింగ్ రోడ్ నిర్మిస్తాం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తాం, అలాగే నెల్లూరు పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మారుస్తాం, విద్యుత్ తీగలు లేనటువంటి భూగర్భ ఎలక్ట్రిసిటీ ఇస్తాం, చెట్లు పెంచుతాం. ఈ రకంగా అనేకమైనటువంటి హామీలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు గత ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై కోట్ల రూపాయలు పదహారవ వార్డులో డీబీటీ, నాన్ డీబీటీ కింద ఖర్చు చేయడం జరిగింది. పదహైదు కోట్లు రోడ్ల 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 కోసం మనం ఉపయోగించడం జరిగింది, రోడ్ల నిర్మాణం కోసం.
అదే ఖలీల్ అహ్మద్ గారు అయితే మనకు సామాన్యుడు, ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉంటారు. విజయసాయి రెడ్డి అన్న లాంటి లీడర్ మనకు అందుబాటులో ఉన్నప్పుడు మనం ఏ పనైనా కూడా చేయించుకునే అవకాశం ఉంటుంది. మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది.
మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించండి అమ్మా. ఖలీల్ అహ్మద్ని ఎమ్మెల్యేగాను అలానే విజయసాయి రెడ్డి అన్నని ఎంపీగాను గెలిపించుకోవడానికి మీరందరూ కృషి చేస్తారని పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరొకసారి తీసుకురావడంలో మీరంతా కష్టపడండి. అబద్ధాలు చెప్పే వాళ్ళు, డబ్బులతో రాజకీయాలు చేయాలనుకుంటున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, సామాన్యులకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఇటు పక్క ఉన్నారు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సముద్రపు నీళ్లు ఎంత ఉప్పుకుంటాయో, ఎన్నున్నా దేనికి ఉపయోగపడవు. మట్టి కుండలో కొంచెం నీళ్లున్నా కూడా మనకు దాహాన్ని తీరుస్తాయి. అలాంటి పార్టీ వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉండాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, అలాగే నూడా చైర్మన్ ద్వారకన్న గారికి, అలాగే విజయ కుమార్ అన్న గారికి, ఆనం విజయ్ కుమార్ అన్న గారికి, ఇక్కడ వార్డ్ కార్పొరేటర్ పదహారు వార్డ్ డివిజన్ కార్పొరేటర్ శ్రీకాంత్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన పదహారు డివిజన్ కార్పొరేటర్ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ, ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరున్నారు. అందరూ ఏమంటే జగనన్న మళ్ళా సీఎం అయితే పథకాలు కానీ, అలాగే సచివాలయ వ్యవస్థ కానీ, అలాగే వాలంటీర్ వ్యవస్థ కానీ అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరు హాయిగా ఉన్నారు. ఈ రోజు సుఖ సంతోషాలతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే మళ్ళా వాళ్ళు అలాగే ఉంటారు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ చూస్తున్నారు. ప్రతి ఒక్క రోజు ఒకటో తేదీ అవ్వగానే పెన్షన్లు, అవ్వాతాతలకు పెన్షన్లు ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు జగనన్న హయాంలో. ఈ రోజు వాళ్ళు కోర్టుకు వేసి ఆపారు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు. ఈ ఒక్క నెలలోనే ఆ పెద్దలకు అవ్వాతాతలకు కానీ ఎంత బాధ అనుభవించారో వాళ్ళకి తెలుసు. అలాగే పథకాలు చూస్తున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అయితే తప్పకుండా మళ్ళా ఈ పథకాలు కంటిన్యూ అవుతాయి. ఇదే కాదు, ఇంకా ఎన్నో పథకాలు చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు అని కాదు, నవరత్నాల ద్వారా ప్రతి ఒక్కటి ఏ పథకం అయినా మనకి లబ్ధి చేకూరుతుంది. అలాగే ఈ రోజు పదహారో డివిజన్ చూస్తున్న శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో ఎక్కడ అవసరం ఉన్నా ఏం అవసరం ఉన్నా ప్రతి ఒక్క దగ్గర సిమెంట్ రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, ఏ బ్రిడ్జ్లు కానీ, ఇక్కడే సవరిపల్లి రూట్ వాల్ కానీ ఇలాగ చూసుకుంటూ పోతే ఎక్కడ ఎన్నో కోట్ల అభివృద్ధి ఈ వార్డులోనే జరిగింది. శ్రీకాంత్ అన్న ప్రతి ఒక్కరోజు అందుబాటులో ఉండి ఎవరికి ఏ అవసరం ఉన్నా ఉదయం లేవగానే ఆ వార్డులో తిరుగుతా ఎప్పుడు ఎవరికి చిన్న ఇబ్బంది లేకుండా ఇక్కడ చూసుకుంటూ పోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తే ఇంకా ఎన్నో పనులు ఇదే అని కాదు, మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా చిన్న పెద్ద తేడా లేకుండా ఏ పని అయినా చేసుకుంటూ ముందుకు పోతాం. అలాగే ఈరోజు విజయసాయి రెడ్డి అన్న గారు ఎంపీ అభ్యర్థిగా వచ్చిన తర్వాత ఇప్పుడే చూస్తున్నాం, మేము ఎన్నో సమస్యలు తీర్చుకుంటూ ముందుకు పోయాం. తప్పకుండా ఆయన ఆధ్వర్యంలో ఇంకా ఏ పని అయినా నిమిషాల్లోనే చేసే నాయకుడు ఆయన. ఆయన ఉన్న ఉన్నంత వరకు మనకు కూడా ఒక ధైర్యం లాగా ఉంటుంది. ఎప్పుడు ఆయన తోడుగా మనకు ఉంటారు. తప్పకుండా ఏ అవసరం ఉన్నా నేను కూడా మీకు అందుబాటులో ఉంటా. చిన్న ఒక సామాన్యుడికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి నన్ను మీ ముందుకు పంపించారు. మీ సేవ చేసుకోదానికి మీ మీరందరూ నన్ను సహకరించాలని, మీలో ఒక బిడ్డగా మీరు ఆస్వాదించి నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు అత్యధిక ఓట్లతో మెజార్టీతో గెలిపించాలని, అలాగే విజయసాయి రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ ముందుకు నేను ఎప్పుడైనా మీరు ఫోన్ చేస్తే నేను పలికేవాడిని, వేరే వాళ్ళు చెప్తారు ఈ రోజు కనపడతారు వెళ్ళిపోతారు. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, మీ సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహారో డివిజన్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో కూడా కని విని ఎరగని రీతిలో సిటీలోనే ఒక మంచి మెజారిటీ తీసుకొచ్చినటువంటి ప్రాంతం పదహారో డివిజన్. మరి అలాంటి పరిస్థితుల్లో మళ్లీ కూడా రేపు నెల జరగబోతున్నటువంటి ఎన్నికల్లో పదమూడో తారీఖు ఈ ఎన్నికలకు సంబంధించి ఈరోజు మీ ముందుకి ఏవైతే నగర శాసనసభ్యులు అభ్యర్థిగా ఖలీల్ గారు, మరి పార్లమెంట్ సభ్యులుగా అభ్యర్థిగా మన ముందుకి పెద్దలు ఈసాయన్న గారు రావడం నిజంగా కూడా చాలా సంతోషం. మనందరికీ కూడా తెలుసు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ్య అభ్యర్థిగా పులివెందులలో నిలబడ్డారు. పులివెందుల్లో ఉన్నటువంటి నియోజకవర్గ ఓటర్లకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే అదృష్టం ఉంది. మనందరికి కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసే ఒక ఆనందం, సంతోషం ఉంది. కానీ ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పులివెందుల్లో శాసనసభ్యునిగా నామినేషన్ వేసిన వేయబోతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు ఎవరైతే మనకి ఈ రోజు మన పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి ఓటు వేసినప్పుడు అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్ గా పులివెందుల్లో ఉన్నటువంటి నియోజకవర్గ ఓటర్లకు ఏ విధమైనటువంటి ఆనందం ఉందో నెల్లూరు జిల్లాలో విజయసాయి రెడ్డి అన్నకి ఓటు వేస్తే మనకి కూడా అదే ఆనందం జరుగుతుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పెద్దలందరూ కూడా చెప్పారు, ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రతిదీ కూడా క్లియర్ చేస్తూ నెల్లూరు నగరానికి, జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికే ఒక దిక్సూచిగా ఉన్నటువంటి విజయసాయి అన్న మనకు రావడం అన్నది ఈ జిల్లా చేసుకున్నటువంటి అభివృద్ధిలో అదృష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు భారతదేశంలో ఏదైతే కూటములు ఉన్నాయో కూటములకి సంబంధించి లోక్సభ అభ్యర్థులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీటన్నిటికన్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి party Y S R Congress party single largest పార్టీగా లోక్సభలో మనం ఉండపోతా ఉన్నాం అనడంలో అతిశయోక్తి లేదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ రోజు పదమూడవ తారీఖు దాకా మనందరం కూడా కంకణం కట్టుకుని రేపు పదమూడవ తారీఖు నాడు ఈ జిల్లాలో, నగరంలో అదేవిధంగా విజయసాయికి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా మనందరం కూడా కలిసి పని చేసే అవకాశాన్ని మనందరికీ కూడా ఉంది. కాబట్టి ఆ సమయాన్ని వెచ్చించి మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా, విజయసాయిని పార్లమెంట్కి పంపించే విధంగా, ఖలీల్ గారిని అసెంబ్లీకి పంపించే విధంగా మన కంకణం కట్టుకుని పని చేస్తే సాధించలేనిది ఏదీ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనని ప్రజలందరూ కూడా చూశారు. ఈ రోజు తిరిగి ఆయన మీ ముందుకు ఎన్నికల్లో వచ్చి నా వల్ల మీకు ఉపయోగం జరిగి ఉంటే, నా వల్ల మీ కుటుంబాలకు ఏదైనా మేలు జరిగి ఉంటే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మనం గతంలో చూసాం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వ్యాధి ఉండింది. మన దేశం కాదు, ప్రపంచం అంతా కూడా వణికిపోయింది ఆ కరోనా మహమ్మారికి. ఎంతో మంది మన స్నేహితుల్ని, బంధువుల్ని, మనకు తెలిసిన వాళ్ళని ఆ రోజు వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. సొంత బంధువులు కూడా ఆ చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి కార్యక్రమాలు చేయాలంటే భయపడిన రోజుల్ని మనందరం కూడా గుర్తున్నాయి మనకు. కానీ ఆ రోజు కూడా అటువంటి వాళ్ళనందరినీ దగ్గరికి తీసి, చేరదీసి వాళ్లకు సేవలందించిన వ్యవస్థ ఒక్క వాలంటరీ సచివాలయ వ్యవస్థ కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి అటువంటి ఒక మంచి వ్యవస్థని ఆయన తీసుకువచ్చి పక్కనున్న రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా ఇంత పకడ్బందీగా ఈ వ్యవస్థను నడుపుతున్నారు ఆంధ్రప్రదేశ్లో అని మన రాష్ట్రానికి పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ వాళ్ళ విద్యాశాఖ మంత్రులందరూ వచ్చి కూడా చూసి ఇటువంటివి మన రాష్ట్రంలో కూడా ఏర్పరచుకోవాలని వాళ్ళు చెప్తుండే సందర్భం ఉంది. మరి అలాగే ఈరోజు ఏ అవసరం ఉన్నా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య దాకా కూడా ఈ వాలంటరీ వ్యవస్థ మీద, సచివాలయ వ్యవస్థ మీద వారి నోటుకొచ్చినట్టు మాట్లాడారు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఆ పవన్ కళ్యాణ్ ఒకటి దొరికాడు ఆయన. ఆయన ఈ వాలంటీర్లని ఆడవాళ్ళని ఎత్తుకుపోతున్నారనే దుర్మార్గమైన మాటలు మాట్లాడతాడు. రేకుజామున తెల్లవారకు ముందే ఐదు గంటలకి ఆరు గంటలకు వచ్చి ఇళ్ల తలుపులు తట్టి ఆ ముసలి వాళ్ళకి పెన్షన్లు అందిస్తూ వాళ్ళు తిరుగుతూ ఉంటే మీకేదైనా అవసరమైన సర్టిఫికేట్లు కానీ, మీకు అవసరమైన కార్డులు కానీ వాళ్లే తిరిగి మిమ్మల్ని అడిగి సచివాలయంలో వాటిని ఏర్పాటు చేసి మీకు అందిస్తూ ఉంటే ఇంత దుర్మార్గంగా వాళ్ళ మీద నిందలు వేసిన వ్యక్తులు చంద్రబాబు నాయుడు మరి పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ రోజు ఎన్నికల దగ్గరకు వచ్చాయి, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఈ వాలంటరీ వ్యవస్థ, ఈ సచివాలయ వ్యవస్థ వల్ల మాకు ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్టీఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగే యొక్క ప్రమాదం మాకు తప్పిపోయింది. ఈ చంద్రబాబు వస్తే ఈ వ్యవస్థలన్నింటినీ కూడా తీసివేస్తాడని ఎప్పుడైతే ప్రజల్లో కోపం వచ్చిందో ఈరోజు అయ్యా వాలంటీర్లు అమ్మా మిమ్మల్ని మేము తీసేయం, మిమ్మల్నే కొనసాగిస్తాం, మీకు ఇంకా ఎక్కువ జీతం ఇస్తామంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలన్నీ అంత బాగా ఉంటే ఇక మరి నువ్వెందుకయ్యా చంద్రబాబు ఆ జగన్మోహన్ రెడ్డినే తిరిగి తెచ్చుకుంటామని చెప్పి ఈ రోజు ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. కొంత గందరగోళ పరిస్థితుల్లో ఈ పార్టీ ఉన్న రోజు మన నెల్లూరులో పుట్టి, మన నెల్లూరులోనే చదువుకొని, మన విఆర్ కాలేజీలోనే చదువుకొని తన మేధా సంపత్తితో ఆయన యొక్క కష్టంతో తెలివితేటలతో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మన ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ పక్కన కూర్చొని మాట్లాడే స్థాయి సంపాదించుకున్న అతి కొద్ది మంది నెల్లూరు వాళ్లలో విజయసాయిరెడ్డి గారు ఒకళ్ళని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి అంతటి స్థాయి గల విజయసాయిరెడ్డి గారు ఈ రోజు ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి మధ్య సంధానకర్త. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా రావాల్సినవి ఉంటే, మనకేదైనా వాళ్ళకి తెలపాల్సి ఉంటే అది విజయసాయిరెడ్డి గారి ద్వారానే జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి ఆయన రెండు దఫాలుగా రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఇప్పటికే ఆయన పార్లమెంటు మెంబర్ ఆయన. కానీ ఏ రోజు కూడా ఆయన పదవిని అలంకారప్రాయంగా చూసుకోవాల. మన రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని, విషయ పరిజ్ఞానాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని దాని గురించి ఒక్క పొరపాటు మాట మాట్లాడరు, ఒక్క పొల్లు మాట మాట్లాడరు. ఎంతో నిబద్ధతతో ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రధానమంత్రి దగ్గర అడిగి పార్లమెంటులో తన వాక్చాతుర్యంతో మాట్లాడి ఆయన నేర్పరితనంతో మన రాష్ట్రానికి ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చిన వ్యక్తి విజయసాయి రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకే ఐదు వందల ఇరవై మంది ఐదు వందల ఇరవై మంది ఉన్న పార్లమెంటు మెంబర్లలో బాగా పనిచేసిన వాళ్ళకి సంసద్ మహారత్న అవార్డు అని ఇస్తారు. ఉత్తమ పార్లమెంటేరియన్ గా అవార్డు వస్తే ఆ అవార్డు మన నెల్లూరుకి చెందిన విజయసాయి రెడ్డి గారికే వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి అంతటి క్రమశిక్షణతో మెలిగి ఎంతటి కష్టమైన పనినైనా మనకు సాధించి పెట్టగలిగిన విజయసాయి రెడ్డి గారిని మనకు పార్లమెంటు మెంబర్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మరి అలాగే సామాజిక న్యాయ సూత్రాన్ని పాటించి పేదవాళ్ళకి, అన్ని కులాలకి, మతాలకి కూడా అధికారంలో భాగం ఉండాలనే ఆలోచనతో మన జెండా వీధికి సంబంధించిన ఖలీల్ అహ్మద్ అనే ఈ నిరుపేద యువకుడికి కూడా ఈ రోజు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. మీరందరూ పెద్ద మనసు చేసుకొని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రతి ఇంటికి ఆయన చేసిన మేలుని మీరు ప్రతి ఒక్కరికి చెప్పి తప్పకుండా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి పార్లమెంటు మెంబర్గా విజయసాయి రెడ్డి గారిని, అలాగే మన ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్ గారిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.